హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ తెలిసిన విషయమే, డిప్యూటీ సీఎం మన భట్టి విక్రమార్క గారు అయితే మనకు ఈ అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది జాబ్ క్యాలెండర్ గురించి. అయితే మీకు ఇందులో నేను చెప్పాల్సిన విషయం ఏంటిదంటే, ఇదివరకు జాబ్ క్యాలెండర్ మీద నేను వీడియో అయితే చేయడం జరిగింది. అయితే ఒకటే మాట ఏంటిదంటే, మీరు రెండు వేల ఇరవై ఐదు మే వరకు మీ ప్రిపరేషన్ అయితే కంప్లీట్గా కంటిన్యూ చేస్తూ ఉండాలి. ఇందులో మీకు చెప్పాల్సిన విషయాలు ఏంటి అంటే, ఒకటే మ్యాటర్, గ్రూప్ త్రీ గ్రూప్ త్రీలో గ్రూప్ ఫోర్కి సంబంధించిన ఎగ్జామ్ అనేది గ్రూప్ త్రీ గ్రూప్ త్రీతో ఇంక్లూడింగ్ చేసి గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ అనేది గ్రూప్ త్రీ మాదిరిగానే మనకు ఎగ్జామ్ పెట్టే ఛాన్స్ అనేది ఒకటైతే, ఇందులో అన్ని బీటెక్ డిగ్రీతో సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే ఓన్లీ ఎఫ్బిఓ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటిది ఇంటర్తో అర్హత అయితే ఉండటం జరిగింది. తర్వాత మనకు గ్రూప్ వన్కి సంబంధించినటువంటిది మెయిన్స్ అయితే ఒకటి ఇష్టు యాభైలో మనకు ఎగ్జామ్ అయితే అక్టోబర్లో కండక్ట్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో వచ్చినటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్ అయితే మనకు డిసెంబర్లో కండక్ట్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే గ్రూప్ త్రీకి సంబంధించినటువంటిది కూడా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లోనే మనకు ఈ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తూనే పాటుగా మరొక group one, group two, group three అనేది రెండు వేల ఇరవై ఐదులో మనకు ఎగ్జామ్ అనేది నిర్వహించే ఛాన్స్ అయితే ఉంది. నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది, ఎగ్జామ్ నిర్వహించే ఛాన్స్ కూడా ఉంది. అదే మాదిరిగా పోలీస్ కానిస్టేబుల్ అయితేనేమి, ట్రాన్స్కో అయితేనేమి, మనకు గౌట్ లెక్ గెజిటెడ్ లెక్చరర్స్ అయితేనేమి, గౌట్ లెక్చరర్స్ అయితేనేమి, డిఎస్సి టెట్ అయితేనేమి, బీఈడి బిఎడ్ డిఎడ్ అయితేనేమి, ఏదైతేనేమి మీకు సంబంధించినటువంటిది ఎప్పుడెప్పుడు మనకు ఏ డేట్లో ఉన్నది అనేది జస్ట్ షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే రావడం జరిగింది. అంటే మీరు ఏ విధంగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలనేది కూడా నేను నా మాట మాదిరిగా చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ group two, group one, group two, group త్రీకి సంబంధించినటువంటిది రెండు వేల ఇరవై నాలుగులో అయితేనేమి, పైన గవర్నమెంట్ వేసిన నోటిఫికేషన్ అయితేనేమి, అదైతే ప్రక్షాళన ఎస్ఎస్సి యూపీఎస్సి మాదిరిగా కఠినమైన చర్యలు తీసుకుంటూ ఎగ్జామ్ అయితే నిర్వహిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే గ్రూప్ వన్కి సంబంధించినటువంటిది ఈ రిలీజ్ అయిన జాబ్ క్యాలెండర్లో గ్రూప్ వన్కి సంబంధించినటువంటిది అయితేనేమి, గెజిటెడ్ లెక్చరర్కి సంబంధించినటువంటి అయితేనేమి, ట్రాన్స్కోకు సంబంధించినటువంటిది అయితేనేమి, మరియు ఏఈ ఏడబ్ల్యూకి సంబంధించినటువంటిది అయితే రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినప్పటికీ రెండు వేల ఇరవై ఐదులో ఈ జాబ్ రిలీజ్ చేసినటువంటి జాబ్ క్యాలెండర్కు సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే నిర్వహించడం జరుగుతుంది. మిగతా అన్నీ కూడా రెండు వేల ఇరవై ఐదులో వచ్చే అవకాశం ఉంది. అయితే మీతో షేర్ చేసుకునేది ఏంటంటే, గ్రూప్ వన్కి సంబంధించినటువంటిది మనకు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లోనే వచ్చే ఛాన్స్ ఉంది. పంతొమ్మిది గౌట్ విగా విభాగాలతో సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే మనకు ఖాళీలు చూసి మరి నోటిఫికేషన్ ఇచ్చే ఛాన్స్ ఉంది. అది దానికి సంబంధించినటువంటిది మనకు ఫిబ్రవరిలో ఫిలిమ్స్ ఉంటే రెండు వేల ఇరవై ఐదు, మరియు మెయిన్స్ వచ్చేసి జూలై రెండు వేల ఇరవై ఐదులో ఉండే అవకాశం ఉంది, కొత్తగా రిలీజ్ చేసినటువంటి గ్రూప్ వన్ జా జాబ్ క్యాలెండర్కి సంబంధించి. మరి గ్రూప్ టూకు సంబంధించినటువంటిది అయితే మనకు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో మనకు సారీ రెండు వేల ఇరవై ఐదు మేలో మనకు గ్రూప్ టూకు సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో నిర్వహించే అవకాశం ఉంది. దానికి మరి అర్హత వచ్చేసి డిగ్రీ కానివ్వండి, BTech equivalent, BTech also equivalent డిగ్రీతో సమానం కాబట్టి బీటెక్ చేసిన వాళ్ళు మరియు డిగ్రీ చేసిన వాళ్ళు ఈ గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఎగ్జామ్కు అర్హులు. ఇప్పుడు మీకు సెన్సేషనల్ న్యూస్ ఏంటంటే గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి exam group four also group ఫోర్కి సంబంధించినటువంటి పోస్టులు గ్రూప్ త్రీలోనే కలిపి మనకు ఎగ్జామ్ అయితే నిర్వహించడం జరుగుతుంది. అది మరి జూలైలో రెండు వేల ఇరవై ఐదు జూలైలో నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంటే మనకు మనకు ఎగ్జామ్ కండక్ట్ చేసే అవకాశం అయితే రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో మనకు నిర్వహించే అవకాశం ఉంది. దానికి కూడా ఎనీ డిగ్రీ ఈక్వలెంట్ బీటెక్ ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనే అవకాశం ఉంది. తర్వాత గెజిటెడ్ లెక్చరర్కి సంబంధించినటువంటిది రెండు వేల ఇరవై ఐదులో జనవరిలో నోటిఫికేషన్ వస్తే మనకు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో వాళ్ళకి సంబంధించినటువంటిది ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే మరియు దానికి సంబంధించినటువంటి ఏదైనా పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్లో వాళ్ళకి సంబంధించినటువంటి సబ్జెక్ట్లో వాళ్ళు ఎక్స్పర్ట్స్ అయి ఉండాలి. దానికి సంబంధించినటువంటి అర్హత మరియు అనుభవం ఉన్న వాళ్ళే దీనికి ఎలిజిబుల్ అయ్యి జాబ్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే వేకెన్సీ అనేది నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనకు ఎస్టాబ్లిష్మెంట్ అంటే అనౌన్స్మెంట్ చేసినప్పుడు వేకెన్సీస్ కూడా చెప్పడం జరుగుతుంది. జస్ట్ జాబ్ క్యాలెండర్ మీకు మీకు తెలియదా అంటే తెలుసు, జస్ట్ నా మోటివేషన్ పర్పస్గా ఛానల్ పుట్టిందే అందుకు కాబట్టి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. తర్వాత మనకు ఎఫ్బిఓకు సంబంధించినటువంటిది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటిది అయితే రెండు వేల ఇరవై ఐదు మేలో సారీ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో వస్తే మనకు రెండు వేల ఇరవై ఐదు మేలో మనకు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేసే అవకాశం ఉంది. అయితే దీనిలో దీనికి ఒక్కదానికే ఇంటర్ ఈక్వలెంట్ ఇంటర్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ ఎఫ్బిఓ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే మీరు అప్లై చేసుకునే అర్హత అనేది ఉన్నది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. తర్వాత అసిస్టెంట్ ఇంజనీరింగ్ అంటే assistant A E A W E and A E అంటే assistant executive engineer, assistant engineering సంబంధించినటువంటి బీటెక్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఈ సంవత్సరమే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో అనౌన్స్మెంట్ అయితే మనకు దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ రెండు వేల ఇరవై ఐదు జనవరిలో నిర్వహించే అవకాశం అనేది ఉంది. తర్వాత గౌట్ లెక్చరర్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్లో మనకు నోటిఫికేషన్ వస్తే తర్వాత రెండు వేల మరి ఈ ఇరవై రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో వాళ్ళకి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే ఉండటం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో సారీ మనకు దానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్లో పీజీ అనేది వాళ్ళు చేసి ఉండాలి. ఇంతకుముందు చెప్పిన మనకు ఏడబ్ల్యూ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కానివ్వండి, అసిస్టెంట్ ఇంజనీర్కి సంబంధించినటువంటి వాళ్ళకు తెలిసిన విషయం ఏంటంటే బీటెక్లో మీరు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి, వానికి అర్హత అనేది మీకు చెప్పడం జరుగుతుంది. తర్వాత డిఎస్సికి సంబంధించినటువంటిది రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో వస్తే మనకు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో సారీ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో వాళ్ళకి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే నిర్వహించడం జరుగుతుంది. దానికి డిగ్రీ, డిఈడి, బిఎడ్ the ఈక్వలెంట్గా చదివిన వాళ్ళైతే డిఎస్సికి సంబంధించినటువంటి ఎలిజిబుల్ అని చెప్పేసి మీకు ఆల్రెడీ తెలుసు, దాన్ని చెప్పని అవసరం లేదు. తర్వాత టెట్కు సంబంధించినటువంటిది ఈ ఇప్పటికే ఒక ఎగ్జామ్ అయితే జరగడం జరిగింది. దాన్ని రెండు పన్నెండు నెలల వ్యవధిలో రెండు రెండు దఫాలుగా దాన్ని ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ జూన్లో రెండు వేల ఇరవై ఐదు జూన్లో కానివ్వండి, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో కానివ్వండి, దానికి సంబంధించినటువంటి ఇంకో టెట్ అనేది నిర్వహించే అవకాశం ఉన్నదని, టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది నిర్వహించే అవకాశం ఉందని చెప్పేసి ఈ జాబ్ క్యాలెండర్లో మనకు రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత డిఎస్సి అయిపోయింది. ఇక డాక్టర్కి సంబంధించినటువంటి ల్యాబ్ టెక్నీషియన్ అయితేనేమి, నర్సింగ్ అయితేనేమి, దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే మనకు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లోనే వచ్చే అవకాశం ఉంది. కానీ రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే మరి ఈ ట్రాన్స్కోకు సంబంధించినటువంటిది, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఈ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కి సంబంధించినటువంటి పోస్టులు అయితే మనకు ఈ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో నోటిఫికేషన్ వస్తే రెండు వేల ఇరవై ఐదు జనవరిలో దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఇకపోతే అతి పెద్ద నోటిఫికేషన్ అతి పెద్ద నోటిఫికేషన్ ఎస్ఐ అండ్ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే సారీ నోటిఫికేషన్ అయితే మనకు ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో మనకు వస్తుందని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో మనం నిర్వహిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మీకు నియర్గా పన్నెండు నెలల వ్యవధిలో మీరు ఆషామాషిగా కాదు కానిస్టేబుల్ జాబ్ కొట్టడం, దానికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ కూడా కంపల్సరీ ఉండాలని మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. దయచేసి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం మీకు జాబుల కొలువుల పండుగగా మీరు దాన్ని విస్మరించకుండా కాన్సన్ట్రేషన్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఎస్ఎస్సి యూపీఎస్సి మాదిరిగా మనకు ఎగ్జామ్స్ అయితే క్యాలెండర్ అయితే రిలీజ్ చేసింది కాబట్టి మీరు మీ స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేసి యాజ్ ఆస్పిరెంట్గా కానివ్వండి, యాజ్ అన్నగా కానివ్వండి, యాజ్ ఏ లెక్చరర్గా కానివ్వండి, ఏదైనా సరే మీకు చెప్పడానికి మీ ముందుకైతే నేను రావటం జరిగింది. నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నిరుద్యోగం అనేది చాలా అంటే చాలా ఉంది. ప్రతి పైసా విలువైందే, ఖర్చుతో పాటు కూడుకున్నదే. మీరు బతకాలి అంటే కంపల్సరీ జాబ్ కొట్టాలి. అట్లా అని చెప్పేసి వేరే దారి వెతుక్కోకూడదు, నిస్సహాయ నిస్సహాయతకు గురి కావద్దు. కాన్సన్ట్రేషన్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఆల్ the best చెప్తూ, all the best, wish you best of luck to the all the Telangana aspirants and upcoming employees అని కోరుకుంటూ, జై హింద్, all the best all the aspirants once again, జై హింద్.